ఆఖరిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు దేని ద్వారా నడుస్తున్నావు? నడవడానికి, నడిపించడానికి చుక్కానిలు మూడున్నాయి నీకు. ఒకటేమో స్వచిత్తము, రెండవది ఏమో వాక్యము, లేఖనం, అక్షరము, మూడవది ఆత్మ. స్వచిత్తము ద్వారా నడిచే వాళ్ళు శరీర సంబంధులు, అసలు వాళ్ళు దేవుని సంబంధులు కానే కారు. వాక్యములోని అక్షరమును బట్టి నడిచేవాళ్ళు సంపూర్ణ సిద్ధి పొందని క్రైస్తవులు. మూడవ శ్రేష్ఠ వర్గం ఉన్నది. వాక్యములో నుండి ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆత్మలోనికి వెళ్ళిపోయి ఆత్మ ద్వారా నడిపించబడతారు. పర్ఫెక్ట్గా పరలోక సింహాసనం మీద కూర్చుండి దేవుడు ఏదనుకుంటాడో అదే వీళ్ళు భూమి మీద జరిగిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి శ్రేష్ఠ జీవితం మనం జీవిద్దాం. అందుకొరకు ఇప్పుడు తీర్మానం చేద్దాం రండి. ప్రార్థన.